ఎన్టీఆర్ కృష్ణా జిల్లా మైలవరం సాయిబాబా గుడి దగ్గర కమిటీ సభ్యుల, పెద్దల మరియు భక్తుల సహకారంతో కోటి దీపోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. చుట్టుపక్కల గ్రామాల భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. గుడి ప్రాంగణంలో జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం అంటూ పూజా కార్యక్రమాల్లో శివనామాలతో మారుమోగింది. ఎంతో వైభవంగా జరిగిన ఈ కార్యక్రమం అందరికీ ఆనందాన్ని కలిగించింది. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
పల్లకి పట్టండమ్మా, పూల పల్లకి పట్టండన్నా, పల్లకి పట్టండమ్మా, పూల పల్లకి పట్టండన్నా. పల్లకి పట్టండమ్మా, పూల పల్లకి పట్టండన్నా, పల్లకి పట్టండమ్మా, పూల పల్లకి పట్టండన్నా. పల్లకీని పట్టి మనము పావనమూర్తి సాయి, పల్లకీని పట్టి మనము పావనమూర్తి, భక్తితోట తిరువీధుల తిప్పుదామురాయి, భక్తితోట.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. రెండు పూలుగా నక్షత్రాలు కనిపించుకోండి. నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రగపతే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. కళ్ళకద్దుకొని గణపతి దగ్గర వేసండి. శ్రీ హరిద్రా గణాపదేవతాభ్యో నమః. పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. మళ్ళీ పూలు పుచ్చుకోండి. యానకాని జపాపాం
పుష్పాలు తీసుకోండి.
తాని తాని ప్రశ్నంతే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల.
మీ యొక్క పాపములన్నింటి కూడా క్షమించమని వేడుకుంటున్న మంత్రం.
అందరూ కూడా చెప్పండి అన్యథా చెప్పండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప.
శ్రీ హరిద్రాగణపతాభ్య నమః. భావనయ ఆత్మ నమస్కార సమర్పయామి. రెండు చెవులు పుచ్చుకొని శిరసు వంచి నమస్కారం చేసుకోండి. సామాన్య స్వామివారికి అద్దండి. సాధ్యం ద్రవంతి సంవ్యక్తం బహిర్నా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య దివరామః. ఒక అరటిపండు కానీ నైవేద్యం పెట్టండి.
నైవేద్యం సమర్పించండి అమ్మా.
ఒత్తురు కొద్ది ఒత్తురు.
ఒక అరటిపండు కానీ ఏదైనా
మీ యొక్క
పక్క జరపండి.
సరే నైవేద్యం పెట్టండి.
ఫలాన్ని
ఒక అరటిపండు నీళ్ళు చల్లండి.
గాలి.
ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అతంత్రాగచ్చేన పరిశించామి. అమృతవస్తు అమృతోపస్థితమసి శ్రీ హరిద్రాగణాపతి అవసరార్థం కదలీ బలాన్ని వేయామి. 5 సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః.
5 సార్లు చూపించండి, 5 సార్లు.
అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, పూజా కార్యక్రమాల తర్వాత కోటి దీపోత్సవం జరిగింది. దీనిని భక్తులు దూరం నుంచి తిలకించి ఎంతో సంతోషంగా ఇళ్లకు చేరారు. జై సాయిరామ్, ఓం నమః శివాయ. జై సాయిరామ్, ఓం నమః శివాయ. జై సాయిరామ్, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.